హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుందప్ప అంటే నిన్నటి రోజు కేదార్కి వచ్చేసి బుల్లెట్ తగిలేసింది కదా. అలా తగలడంతో అంటే మరి జగదాత్రి జేడీ ఎక్కడ మమ్మల్ని చంపేస్తుందేమో అని మీనన్, మినిస్టర్ భార్య, రౌడీలు అందరూ పారిపోయారనమాట. ఆ పారిపోవడంతోన అంటే జేడీ వచ్చేసి కేడీని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట. అలా హాస్పిటల్కి వచ్చేసరికి అంటే ముందే మినిస్టర్ భార్య ప్లాన్ వేసుకొని ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే అడ్మిట్ అయిపోతారు, మనం అక్కడికి వెళ్తే జేడీకేడీలు దొరికేస్తారు అనే ప్లాన్ వేసుకొని మినిస్టర్ భార్య అయితే వచ్చిందనమాట. అప్పుడే అక్కడ జగదాత్రి కేదార్ ఇద్దరు హాస్పిటల్కు ఎంటర్ అవుతుంటే మినిస్టర్ భార్య అయితే ఏమనింది అంటే, ఓహో అయితే జేడీ కేడీలు మీరే అనమాట అనిందనమాట. ఆ మాటలకి వాళ్ళిద్దరికైతే ఆశ్చర్యమైపోయిందనమాట. అప్పుడే మినిస్టర్ భార్య ఏమనిందంటే, నిన్న కాల్కి బుల్లెట్ తగిలింది కదా, మీరు ఖచ్చితంగా హాస్పిటల్కి వస్తారు అని అనుకోనే నేను గెస్ చేసుకొనే ఇక్కడికి వచ్చాను, ఖచ్చితంగా మిమ్మల్ని పట్టేసుకుందామనే వచ్చాను, దొరికిపోయారు అంటే జేడీకేడీలు మీరే అనమాట. ప్రపంచానికి తెలియకుండా మాస్క్ వేసుకొని ఇంత దొంగతనంగా అని మీరు చేస్తున్న జాబు ఇప్పుడు బయటపడిపోయింది కదా, నేను చెప్పేస్తాను అందరికీ జేడీకేడీ ఎవరిలో అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే జగదాత్రి కేదార్కైతే చాలా అంటే చాలా వల్లి మండిపోతూ ఉంది. కాకపోతే వాళ్ళు ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉన్నారనమాట. అప్పుడే జగదాత్రి ఏమనింది అంటే, ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు? మీరైతే ఎవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఇదే ఫస్ట్ టైం నేను చూస్తుండేది. ఇంకొకటి ఏమంటే మీరు జేడీకేడీ అన్నారు కదా, ఆ జేడీకేడీలు మేము కాదు, మీరు అనుకుంటున్నట్టు జేడీకేడీలు అయితే మేము కాదు, మేము జగదాత్రి మరియు ఈయన కేదార్. మీరు అనుకుంటే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, మేము కాదు, మీరు కన్ఫ్యూజ్ అయినట్లు ఉన్నారు అనేసి అనడంతో, ఇలా నటిస్తున్నారా మీరు, మీ నటనకి నేనేం పడిపోను, మీరు ఎంత నటించినా కూడా జేడీకేడీలు మీరే అనేది నాకు క్లారిటీ వచ్చేసింది అనేసి మినిస్టర్ భార్య జగదాత్రి ముందు అంటూ ఉంటే, జగదాత్రి అయితే మేము వాళ్ళు జేడీకేడీలు అయితే మేము కాదండి, మీరు కన్ఫ్యూజ్ అయ్యి మరి మా దగ్గర ఊరికనే గొడవ పెట్టుకుంటున్నారు అనేసి అంటూనే జగదాత్రి కేదార్ అయితే ముందుకు వెళ్ళిపోబోతుంటే అప్పుడే మినిస్టర్ భార్య, ఆగండి, మీరు ఎంత ప్రపంచానికి మేము కాదు మేము కాదు అనేసి చెప్పుకున్నా కూడా ఎంత చేసినా కూడా మిమ్మల్ని వెతుక్కొని మరి నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇంటికి వచ్చి మరి మీ ఇంట్లో వాళ్ళని మీ పీకల పైన కత్తి పెట్టినా కూడా నువ్వు ఇదే మాటే మాట్లాడతావా జేడి, నేను మాత్రం వదిలిపెట్టను మిమ్మల్ని, ఖచ్చితంగా మరి మీ ఇంటికి వచ్చి మరి మిమ్మల్ని వేటాడతాను అనేసి మినిస్టర్ భార్య అంటూ ఉంటే, జగదాత్రికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేసి పిడికలు బిగిస్తుందన్నమాట. అంటే కేదార్ అయితే ఆ పెయిన్స్తోన చాలా బాధపడుతూ ఉంటే జగదాత్రి ఇటువైపు వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి అని అక్కడ ఆలోచిస్తూ ఉన్నిందనమాట. కాకపోతే మినిస్టర్ భార్య అయితే మరీ మరీ వాళ్ళని చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా జగదాత్రి అలానే ఓర్చుకుంటూ, అంటే ఇప్పుడు మనం బయట పడిపోతే దొరికిపోతాము, మనం ఈ డ్యూటీ చేయలేం కాబట్టి మీనన్ని పట్టుకోలేము, మా అమ్మని చంపిన వాళ్ళని బయటికి లాగలేము, మా అమ్మ అబద్ధాల కోరి, మా అమ్మ ఒక టెర్రరిస్టు అనే పదాన్ని ఎప్పటికీ నేను భరించుకోలేను, కాకపోతే ఈవిడ ఇప్పుడు మాట్లాడే మాటల్ని తట్టుకొని నేను వెళ్ళిపోదాం కేదార్ అనేసి కేదార్కి చెప్తూ ఉన్నిందనమాట. కాకపోతే మినిస్టర్ భార్య నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవాలి అనేసి అంటూనే ఉన్నిందనమాట. అప్పుడే జగదాత్రి కేదార్ అయితే తప్పుకోండి, మీరు మీతో ఇలానే వాదులాడుకుంటూ ఉంటే కేదార్కి ఇక్కడ చాలా అంటే చాలా బ్లడ్ పోతుంది, తప్పుకోండి అనేసి ఆవిడ్ని తోసేసి వెళ్ళిపోయిందనమాట. జగదాత్రి కేదార్ వెళ్ళిపోయారనమాట. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మినిస్టర్ భార్యకి కేదార్ జగదాత్రి ఎవరో అంటే జేడీ కేడీలు అనేది తెలిసిపోయింది కాబట్టి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిందనమాట. డైరెక్ట్గా మీనన్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మీనన్కి చెప్తూ ఉన్నిందనమాట. అంటే మినిస్టర్ భార్య అక్కడికి వెళ్ళేసరికి మీనన్ అక్కడ కూర్చొని ఏం అడిగాడంటే, మీరు అక్కడికి జేడీకేడీల్ని పట్టుకుంటాను అని హాస్పిటల్కి వెళ్ళారు కదా, మరి అక్కడ పని ఏం జరిగింది అనేసి అనడంతో అక్కడ మినిస్టర్ భార్య అయితే నాకైతే ఇద్దరు అక్కడ హాస్పిటల్లోనో డౌట్గా ఉన్నారు, వాళ్ళే జేడీకేడీలేమో అనేసి అంటూనే ఉందన్నమాట. అవునా, అయితే ఎవరు వాళ్ళు అనేసి అనడంతో అది ఎవరో నాకు కూడా తెలియదు, కాకపోతే వాళ్ళు జేడీకేడీలు అని నాకు డౌట్గా ఉంది అనేసి మినిస్టర్ భార్య అనడంతోన మీననైతే డౌట్లో పడిపోతాడనమాట. అంటే రేపటి రోజు జగదాత్రి కేదార్ని ఎవరో కనిపెట్టేస్తాడా లేదా అనేసి రేపటి ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.